స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మన హిందూ ధర్మాన్ని, మన వీక్నెస్ని ఏ రకంగా క్యాష్ చేసుకుంటున్నారో చూడండి. వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు. ఎక్కడో విజయవాడ అంట, విజయవాడ నుంచి డెబ్బై కిలోమీటర్ల అవతలకు వెళ్ళి ఈ చందాలు అడుక్కునే విధానం చూడండి. మనం ఏ రకంగా చేస్తున్నాము, ఏం చేస్తున్నాము ఒకసారి ఈ వీడియో చూసి అసలు అపాత్రదానం చేయొద్దు. మీకు దగ్గరలో చాలా అనాథాశ్రమాలు ఉన్నాయి, వృద్ధాశ్రమాలు ఉన్నాయి. మనకి తెలిసిన వాళ్ళల్లోనే తిండికి లేక, పిల్లల చదువుకు లేక ఇబ్బంది పడేవాళ్ళు, ముసలి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మీకు తెలిసిన వాళ్ళకి సహాయం చేయండి, మీకు తెలియని వాళ్ళకి ఎవరికి కూడా సహాయం చేయొద్దు. ఒక అమ్మాయి ఈ ఈ వీడియోలో చూడండి, ఒక అమ్మాయి ఏ ఏ ప్రశ్నకి కూడా సరైన సమాధానం లేకుండా ఒక పుస్తకం తీసుకొచ్చేసి ఆ పుస్తకంలో చూస్తే వేలకు వేలు రాసి ఉన్నాయి. వంద, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు, వెయ్యి నూట పదహారులు చాలా రాసి ఉన్నాయి. ఒకసారి చూడండి చివరి వరకు. ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. ఇట్లాంటి అపాత్రదానం చేయటాన్ని అరికట్టండి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఏది మీ కార్డు? ఏది కార్డు కానీ
ఏమీ లేదు సార్ గారు.
ఏమి లేకుండా ఎలా ఇస్తారు మీకు చందాలు? ఏది ఆ ఫోటోలు
చాలా మంది చూస్తున్నాం సార్ గారు.
అమ్మా? ఇది ఎక్కడిది? ఈ కార్యక్రమాలు ఎక్కడయ్యి?
విజయవాడ సార్.
విజయవాడలో ఎక్కడ మీది?
మాది గుడివాడ అండి. మాది గుడివాడ అండి.
మీది గుడివాడ. గుడివాడ అయితే విజయవాడకి గుడివాడకి సంబంధం ఏంటి?
ఎందుకు లేదండి,
సర్వజలధార అవగాహన సదస్సులు, నల్గొండ. నల్గొండ ఫోటోలు పెట్టుకుని నువ్వు ఇక్కడ తిరిగితే ఎట్లమ్మా?
మేము చాలా చోట్లకి వెళ్తుంటాం సార్.
విజయనగరం.
చాలా చోట్లకి వెళ్తుంటాం సార్ గారు. ఇక్కడే కాదు సార్ గారు అండి, చాలా చోట్లకి వెళ్తుంటామండి.
మీ సంస్థది ఏదైనా I ID card కానీ
లేదు సార్ గారు, ఉంటే ఇస్తాగా ముందే.
ఒకసారి అది
రండి సార్, చాలా మంది చాలా చాలా చోట్లకి వెళ్తుంటాం సార్.
అమ్మా?
నాగ నాగాయలంక, కోడూరు అన్ని ఊర్లు పోతూ ఉంటాం.
నాగాయలంక, కోడూరు.
ఇంకా ధర్మగిరి వెళ్తూ ఉంటాం సార్ గారు. అన్ని వాటికి వెళ్తూ ఉంటాం సార్ గారు అండి. ఏదో చిన్న సహాయం అడుగుతున్నాను సార్ గారు. ఏదో చిన్న సహాయం అడుగుతున్నాను సార్.
సాయం కదమ్మా, నువ్వు సాయం అడుగుతున్నావు, బాగానే ఉంది. నువ్వు సంస్థ ఉందనేది ఎట్లా తెలిసేది మాకు?
ఆహా, అంతే సార్. ఇంతవరకు నన్ను ఎవరు అడగలే, నేను తీసుకురాలేదు సార్ గారు.
కాదమ్మా, ఆ సంస్థ ఎక్క ఎక్కడుంది?
అర్థమైంది సార్. విజయవాడ అని చెప్తున్నాను, బొంబాయి కాలనీ అని చెప్తున్నాను.
విజయవాడలో ఎక్కడ? బాంబే కాలనీలో ఎక్కడ? డోర్ నెంబర్ చెప్పు,
డోర్ నెంబర్ అంటే అంత ఐడియా లేదు
రోడ్ నెంబర్ చెప్పు, రోడ్డు పేరు చెప్పు.
మనకి, ఐడియా లేదు సార్ గారు.
ఏమీ ఐడియా లేదు.
చాలా చోట్లకి వెళ్తుంటాం సార్.
మనం వరకు ఎవరు అడగలేదు సార్ గారు మీరు అడిగినట్టు.
కాదమ్మా,
అర్థమైంది సార్ గారు మీరు అన్నది నేను అడగాలి.
ఇప్పుడు నువ్వు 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 వచ్చి ఇట్లా ఇంటింటికి అడుగుతున్నావు.
నేను ఇంటింటికి రాను సార్ గారు, నేను అసలు చెప్తారు.
ఎక్కడ విజయవాడ, ఎక్కడ మొవ్వ, ఇక్కడికి వచ్చి నువ్వు అసలు మీది గుడివాడ అంటున్నావు.
చాలా నేను ఇక్కడే సార్ సార్ చాలా చోట్ల పోతుంటాను సార్ గారు అండి. ఇచ్చేటోళ్ళు అందరూ ఇవ్వరు కదా, ఇస్తారు కదా సార్ గారు, తెలీదా సార్ అలా?
ఇప్పుడు ఇవాళ ఈ ఊరు ఎంతమంది వచ్చారు?
నేను వచ్చింది రిజిస్టర్ ఆఫీస్కి ఒక్కదానికే వస్తాను సార్ ఇక్కడికి. అంతే సార్ గారు, రిజిస్టర్ ఆఫీస్ దగ్గర తీసుకుని వెళ్ళిపోతాను సార్ గారు.
రిజిస్టార్ ఆఫీస్ చూసుకుని వెళ్ళిపోతావు. రోజు ఇక్కడికే వస్తావా?
మూడు నెలలకు ఒకసారి.
మూడు నెలలకు ఒకసారి. రేపు ఎక్కడ ప్రోగ్రామ్ మంది?
తెలీదు సార్.
నీకు షెడ్యూల్ ఏం లేదా?
లేదు సార్.
రేపు రేపు ఎక్కడ ప్రోగ్రాము, ఎల్లుండి ఎక్కడ ప్రోగ్రాము, రేపు ఎవరు ఎవరిని చూడాలి, ఎల్లుండి ఎవరిని చూడాలి, ఏం లేవు. ఇట్లా ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు తిరుగుతారు, ఎంతమందిని చీట్ చేస్తారు మీరు?
సీట్ సార్.
మరి ఇప్పుడు నీ నువ్వు వాంబే కాలనీ అంటున్నావు.
భలే అంటున్నారు సార్ గారు మీరు,
వాంబే వాంబే కాలనీలో ఎక్కడ వాంబే వా
భలే మాట్లాడుతున్నారు సార్ గారు. మీకన్నా అంత మెచ్యూరిటీ మాకు లేదులే సార్ గారండి. ఎవరికి ఇచ్చేయడం అంటే రోజుకొక అంటే ఎక్కడైనా ముందు డిసైడ్ చేసుకుంటాం అన్నమాట, ఏదో ఊరు అన్నది.
అంతే కదా, అంతే కదా.
భలే మాట్లాడుతున్నారండి మీరు అసలు.
ఇప్పుడు నువ్వు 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 ఏది అసలు నీ మీద కేసు పెట్టవచ్చు నేను, తెలుసా?
ఇచ్చేటోళ్ళందరూ ఎవరా సార్, ఇవ్వట్లేదా సార్ గారు? పిచ్చోళ్ళమా సార్ గారు మేము? మిమ్మల్ని అడిగినందుకండి.
అంతే.
మా తప్పు.
ఇప్పుడు నువ్వు నువ్వు పలానా సంస్థ నుంచి వస్తున్నానని చెప్పావు.
ఇచ్చేటోళ్ళు ఇన్ని ప్రశ్నలు ఇవ్వనోడే
కాదమ్ కాదమ్మా, ఆగు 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 ఆగు,
అలా వెళ్ళమాక అమ్మాయి, ఆగు, ఆగు, ఆగు. వెళ్ళమాకట్ట. ఉండు ఉండు, ఒక్క నిమిషం ఉండు ఉండు. అటు వెళ్ళకో, వెళ్ళకూడదు.
ఉండు ఉండు మాయ్.
భలే మాట్లాడుతున్నారు.
అడుక్కోవడంలో కూడా రాయల్టీ. నువ్వెక్కడో తెలీదు, నీ అడ్రస్ ఎక్కడో తెలీదు, నీకు డబ్బులు ఇవ్వాలి మేము.